మరి ఈ అన్న వాళ్ళు ఎట్లా కష్టపడి ఈ డయాస్ మీదకి వచ్చిండ్రు, ఈ చదువు ఎట్లా చదివిండ్రు, ఒక పుస్తకాన్ని రాసే లెవెల్కి ఎట్లా ఎదిగిండ్రు, వాళ్ళు ఎల్ఎల్బి చదివి లాయర్గా ఎట్లా చదవగలిగిండ్రు అనే వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ లోపల నుండి ఈ ప్లేస్కి రానికే ట్రై చేయాలి. ఉట్టి కూలీ ప్లేస్లు, రోడ్ల మీద బస్సు, ఆటో ప్లేసులు, కార్ డ్రైవర్ ప్లేసులు చాలా ఖాళీ ఉంటాయి. అవి ఎవడైనా పోతాడు ఖాళీ ఉన్నాడు, అది తప్ప నేను అంటలేను. అందుకోసం ఈ అన్న వాళ్ళని ఈ సందర్భంగా మీరు ఆదర్శంగా తీసుకోవాలని చేసిన యువకులకు మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ అన్న శ్రీరామ్ ఆర్య గారు మనకు పుస్తకము నందివడ్డేమాన్ గ్రామ శతకం అనే ఒక పుస్తకము, ఈ పుస్తకాన్ని మనం ఆవిష్కరణ చేయడం కోసం మన పాఠశాలను ఎంచుకోవడం కూడా, ఎందుకంటే పిల్లల మధ్యలో మనం ఆవిష్కరిస్తే రేపటి ఆశాజ్యోతులు మీరే, రేపటి యువతరం మీరే, మరి మీకు తెలవాలి ఈ చరిత్ర, మీరు కదా ఈ సంస్కృతిని ముందరకు తీసుకుపోయేది నందివడ్డేమాను సంస్కృతిని అనే ఉద్దేశంలో భాగంగా వారి ఈ పాఠశాలను ఎంచుకున్నందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అక్టోబర్ 1 ఈరోజు నాకు ఇది ఎఫ్ఎస్సి బాధ్యతలు రావడం, ఈ సందర్భంగా శ్రీరామ్ ఆర్య గారు, రమణ మరియు గ్రామ యువత పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే
గ్రామ శతకం, నంది వర్ధమానపురం గ్రామ శతకం నా చేతుల మీదుగా ఆవిష్కరించడానికి నాకు ఈ అవకాశం దక్కినందుకు నేను ఎప్పటికీ మీ ఊరికి రుణపడి ఉంటా,
నంది వర్ధమానపురానికి. కాబట్టి నేను,
ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని మీరు ఆదర్శంగా తీసుకోండి. మీ మధ్యలోనే తిరుగుతున్నారు. సార్ చెప్పి, చంద్రబాబు సార్ చెప్పినట్టు మీ విలేజ్ లో చాలా మంది గొప్ప వ్యక్తులు ఉన్నారు.
వాళ్ళని మనం నిజంగా కూడా ఆదర్శంగా తీసుకుంటే మన భవిష్యత్తును మనం కూడా బంగారు బాటేసుకోవచ్చు. చూడండి, మీ ముందరనే ఎంతో మంది మహానుభావులు ఉన్నారు ఈ విలేజ్ లో. కాబట్టి అందరూ కూడా మంచి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ జీవిత చరిత్రలు చదివి మీరు కూడా గొప్ప వాళ్ళుగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఆర్య గారి కోరిక మీద చివరికి ఆర్య గారు మాట్లాడతారు. ఆర్య గారు మన తెలుగు పండిట్ నాయిరెడ్డి సార్ గారికి నిన్న ఈ పుస్తకం ఇవ్వడం జరిగింది. ఓ రెండు పద్యాలను దీంట్లో ఉటంకించాల్సిందిగా మన తెలుగు పండిట్ సీనియర్ స్కూల్ అసిస్టెంట్ తెలుగు నాగిరెడ్డి సార్ గారిని కోరుతున్నాను.
పర్లేదు.
Sriram Arya గారు రాసినటువంటి శతకం ఇది. శతకం అంటే ఏందో మీకు తెలుసు. ప్రతి క్లాసులో కూడా శతక పద్యాలు ఉన్నాయి కదా. శతకంలో ఎన్ని పద్యాలు ఉంటాయి? 100 నుంచి 108 వరకు ఉంటాయి. తర్వాత మకుటం ఉంటుంది కదా శతకానికి. మకుటం ప్రతి శతకానికి, సుమతి శతకానికి సుమతి అని, అట్లా భాస్కర శతకానికి భాస్కర అని, అట్లా శతకాలకు మకుటం ఉంటుంది. ఇక్కడ ఈ శతకానికి మకుటం ఏంటంటే మీ ఊరు పేరే. ఈ శతకానికి నంది వడ్డేమాన్ అనేటువంటిది ఈ శతకానికి మకుటం. దీని శతకం పేరు కూడా నంది వడ్డేమాన్ గ్రామ శతకం అని. దీని మకుటం కూడా నంది వడ్డేమాన్. ఇక్కడ Sriram Arya గారు అంటే ఏ కవైనా మొదలు రాసేటప్పుడు, ఒక పుస్తకాన్ని రాసేటప్పుడు తనకు ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ మొదలు రాస్తారు.
కనిపిస్తలేదు కదా, కనిపిస్తలేదు ఇక్కడ నుంచి.
అట్లాగే ఇక్కడ Sriram Arya గారు తన ఇష్టదైవమైనటువంటి శివ గౌరమ్మ, గౌరీమాత అంటే ఎవరు తెలుసా? ఎవరు? పార్వతీదేవి. గౌరీ అని పేరు పార్వతీదేవికి. ఆ దేవతను ఉటంకిస్తూ తలుచుకుంటూ తన శతకాన్ని మొదలుపెట్టాడు.
ఇతరులకి రమ్మన్నావా?
అందులోని ఒక పద్యాన్ని నేను చదువుతాను చూడండి.
చెప్పురా చెప్పురా.
శ్రీ శివగౌరిని పదము చిత్తమునందు దలంచి భక్తితో నీ శతకంబు రాయుటకు నెత్తిన నా కల ఆగకుండా, నా కలం ఆగకుండా నా ఆశయముల్ ఫలింపగా దయామై చక్కగా చూడుమమ్మ నా దేశము ధర్మము నిలుపదీర్చుము మా పురి నంది వడ్డెమాన్.
Cameraman, cameraman.
ఇక్కడ శివగౌరమ్మ దీని తాత్పర్యం ఏంటంటే, శివగౌరమ్మ దయామయి నీ పాదాలను మనసులో తలుచుకొని భక్తితో ఈ వర్ధమానపురం యొక్క చరిత్రను రాయడానికి పూనుకుంటున్నాను. కాబట్టి నా కలము ఆగకుండా నేను రాయడానికి తలపెట్టినటువంటి నా పెన్ను, కలం అంటే పెన్ను కదా, నా పెన్ను ఆగకుండా ఈ శతకం పూర్తయ్యేటట్లుగా దీవించమని ఈ మొదటి పద్యం యొక్క భావము.
కనిపిస్తలేదురా. కొద్ది ముందుకు జరుగు, కొద్ది ముందుకు.
అలాగే మన పాఠశాల గురించి ఒక పద్యం ఉంది.
రాశారు. ఇది 46వ పద్యం. ఈ పుస్తకం మొత్తంలో 101 పద్యాలు ఉన్నాయి. ఈ పుస్తకం మొత్తం 101 పద్యాల రచన. 46వ పద్యం బడి గురించి ఉంది. మా బడి నిండు వెన్నెలలు మల్లెల శోభలు పిల్లలందరూ, మా బడి జాతరే గురువులు మాధవులై నడయాడుచుండగన్, మా బడి వేదనాదములు మా చెవికింపులు నింపు సొంపుగా, మా బడి నాకలోకమని మా కనిపించును నందివడ్డెమాన్. మా బడిలోని పిల్లలు ఎలా ఉన్నారంటే పువ్వులలాగా వెన్ని పిల్లలు ఉంటారు. మా బడి రోజు జాతరలాగా ఉంటది. అంటే రోజు బడికి అందరూ వస్తుంటారు కదా, కాబట్టి జాతరలా ఉందని. మా బడిలో ఉన్నటువంటి గురువులు దేవతలలాగా ఉన్నారు. మా బడిలో పాఠాలు చెప్తూ ఉంటే ఎట్లా ఉందంటే వేదాలు వినిపిస్తున్నట్లుగా ఉంటుందని. మా బడి అనేది జీవితానికి, మన మార్గానికి స్వర్గంలాగా ఉంటుందని దీని యొక్క భావం. ఇట్లా అంటే బడిని గురించి వర్ణించడం, ఒక వర్ణన ఎట్లా ఉంటుందంటే మన మామూలు వాళ్ళు చెప్తే బడి రోజు పిల్లలు బడికి వస్తారు, చదువుకుంటారు, ఇంటికి వస్తారు అంటారు. కానీ ఒక కవి అయిన వారు ఒక విషయాన్ని, ఒక చెట్టును కానీ, ఒక బడిని కానీ, ఒక చెరువును కానీ వర్ణించే పద్ధతి వేరుగా ఉంటుంది. మచ్చుకు ఈ రెండు పద్యాలు వినిపించాను మీకు. ఇందులో ఇంకా మంచి మంచి పద్యాలు ఉన్నాయి. మీరు కావాలంటే తీసుకొని చదవచ్చు, మీ ఊరి చరిత్ర గురించి తెలుసుకోవచ్చు.
Thank you sir, Nageswara sir. చాలా ఓకే, క్లాస్ స్టాప్ చేయండి. చాలా మంచిగా సారు రాసిన దాన్ని మన సార్ గారు వర్ణించడం జరిగింది. మరి కవి అంటే ఇంకా వారికి ఎవరు సాటి లేరు. వారు మంచి విద్యావేత్త, మరి వారి లోపల కవి కూడా దాగి ఉన్నాడు. ఆ దాగి ఉన్న వారి యొక్క కవిత్వం నుంచి జాలువారిన ఆ అక్షరాలే ఈ పుస్తకం. ఇప్పుడు ఆ పుస్తక రచయిత సార్ పేరు? అమర్ గారు. ఓకే సార్, మన సార్ మా గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు నిన్నటి వరకు, నిన్ననే పదవి విరమణ తీసుకుని మా మీద ప్రేమతో. ఓకే, కేకలు వినండి. ఇవి ఈ స్టైలు రానున్న కాలం లోపల ఈ కేకలను ఆహ్వానించవు. చప్పట్లే, విద్యార్థులు అంటే చప్పట్లు. కేకలు ఎవరు కొడతారు తెలుసు కదా మీకు. ఇవన్నీ మారాలి. ప్రధానోపాధ్యాయులు గారిని, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు నిన్నటి దాకా మాకెప్పుడు మీరు ప్రధానోపాధ్యాయులే సార్, మీ మీద గౌరవంతో మిమ్మల్ని పిలుస్తా ఉన్నాం. మీరు ఆశీర్వాదంగా కోరుతున్నాం. మరి ఇప్పుడు ఈ బుక్ను స్పాన్సర్ చేసిన వారు అమర్ బాబు, అమీర్ బాబు, ఓకే. యా, సో అమీర్ బాబు వీరు ఈ పుస్తకాన్ని, ఏదైనా పుస్తకం కవులు రాసేటోళ్ళు ఉంటారు, మరి దాని ఖర్చు అవుతుంది. మరి ఆ ఖర్చును భరించడం కూడా ఆ కవి మీద ప్రేమ, అభిమానము, మరి కవిత్వం మీద అభిమానము, గ్రామం మీద అభిమానం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ ఖర్చును భరిస్తారు. మరి ఆ ఖర్చును భరించడం అంటే కూడా మరి సినిమా తీసినట్టే ప్రొడ్యూసర్ కావాలి, ప్రొడ్యూసర్ లేదా డైరెక్టర్ సినిమా తీయడు. సో మరి ఆ నిర్మాత అమీర్ బాబు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతాము.
మన ఊరు గురించి అన్న ఎన్నో రోజుల నుండి ఎన్నో బుక్స్ రాస్తున్నాడు. ఆయనకు ఏదో మన చిన్న సహకారం అందిద్దామని ఇది మీకోసం.
Thank you. కొంచెం మంది వ్యక్తులు పని ఎక్కువ చేస్తారు, మాటలు మాట్లాడనీకి రాదు, మాటలు తక్కువ మాట్లాడతారు. చాలా మంది చూస్తుంటారు పని ఎక్కువ చేసేటోళ్ళు. అందరూ సభా వేదిక మీద మాట్లాడాలంటే కొంచెము అలవాటు తక్కువ ఉంటది. మరి అమీర్ బాబు గారికి ఒక్కసారి మన చప్పట్లతో వారిని అభినందిస్తూ ఇప్పుడు చివరిగా ఆ వ్యక్తి మాట్లాడే ముందు మన సంజయ్ గౌడ్ సార్ గారు ఒక 2 నిమిషాలు ఆ శ్రీరామ్ ఆర్య గారికి వారికి అభినందన తెలియజేస్తారు.
మరి ఈరోజు నందివడ్డేమాన్ గ్రామ శతకం గురించి మరి ఆవుల చెన్నమ్మ పుత్ర శ్రీరామ్ ఆర్య, మరి మన పాఠశాలలో కూడా ఇంత పెద్ద పేరు పెట్టుకొని ఉన్నారు కదా. మరి చాలా మంచిది సార్. మరి నందివడ్డేమాన్ గ్రామ శతకం గురించి రాసినందుకు, అంటే మన గ్రామం యొక్క చరిత్ర చాలా మందికి మనకే తెలియదు. మరి అటువంటి చరిత్రను పద్యాల రూపకంగా రాసినట్టున్నారు. మరి ఇది రాయాలంటే కూడా మనకు చాలా కష్టపడి ఎన్నో అంటే తిరగాలి, పెద్ద మనుషుల దగ్గర తిరగాలి, చాలా సేకరించాలంటే చాలా కష్టం ఒక చరిత్రను. మరి ఈ విధంగా ఇంత కష్టపడి మరి నందివడ్డేమాన్ యొక్క అంటే నంది వర్ధమానపురం యాక్చువల్గా పేరు, మరి దాని గురించి రాసినందుకు మరి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము.
Thank you sir. మరి మీ ఆశీర్వాదాలతో ఈ పుస్తకావిష్కరణకి మరింత శోభ చేకూర్చింది. ఇప్పుడు మరి రాంబాబు గారు మా మిత్రుడు, వారు ఎప్పటి నుంచో గత 20 సంవత్సరాలుగా నాకు తెలుసు, వారిని కూడా ఆహ్వానించారు.
Good morning everyone.
మిత్రుడు Sriram Arya మీ స్కూల్లో చదువుకున్నాడు, చాలా ఉన్నత స్థితిలో ఉన్నాడు ఇప్పుడు. న్యాయవాదిగా, కవిగా, రచయితగా. నేను కూడా న్యాయవాదిగా చేస్తున్నాను. కోర్టులో మేమిద్దరము కలిసి ఎక్కువ ఉంటాము, అంటే సావాసం చేస్తుంటాం. ఇదే స్కూల్లో నాకు తెలియనప్పుడు 1992లో అటుపక్క ఈయన శాఖ నేర్పిస్తుండే, ఈ ప్లేస్ నేను కరాటే నేర్పిస్తుంది. నేను కరాటే మాస్టర్ కూడా. అంటే అప్పటి నుంచి మాకు తెలియకుండా మేము దోస్తాను ఉన్నట్లే, పక్కల పక్కల ఉన్నట్లే ఉంది మా పరిస్థితి. తర్వాత చివరికి చాలా ఏళ్ళ తర్వాత మేము కోర్టులో కలిసాము. నేను జర్నలిస్ట్గా చాలా రాశాను, వార్తలు రాశాను, సార్ వాళ్ళందరికీ సుపరిచితం మేము. సో ఇప్పుడు ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత మన గ్రామాల ఉన్నతి స్థితి, తర్వాత వాటి పరిస్థితులు మనం మర్చిపోతున్నాం పూర్తిగా. వాటిని మనం తెలుసుకోవాలంటే, భావితరాల వారికి అందించాలంటే స్కూల్లో టీచర్ ఎలాగో చెప్తున్నారు విషయాల్ని, కానీ పరిశీలించి క్షుణ్ణంగా చెప్పాలనే ప్రతి ఒక్కరికి ఉండదు అది చెప్పాలనేది. అలాంటిది కవులు దాన్ని తీసుకొని పరిశోధించి దాని విషయాలు క్రోడీకరించి ఒక పుస్తక రూపం తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. గతంలోనూ వర్ధమానం పూర్వం చరిత్ర కూడా రాశారు. దాంతోపాటు శతకాలు రాయడం కూడా ప్రారంభించారు కవి గారు. అందులో గతంలో మేము ఇది శతకము ఇక్కడే ప్రారంభించాము రైతు వేదికలో. పూర్తిగా కవిత్వంలో ఉండడం వల్ల అందరికీ అర్థం కాదేమో అనే ఉద్దేశంతో మళ్ళీ దాన్ని అర్థాలు, ప్రత్యుత్తర అర్థాలు ఏమంటారు సార్ అవి, భావాలు, తాత్పర్యాలు అవన్నీ క్రోడీకరించి అందరికీ అర్థమయ్యే విధంగా దాన్ని తయారు చేశారు.
భావాలు.
దీన్ని అందరూ స్వాగతించి చదివి తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు sir. Thank you.
Thank you. మరి మరొకసారి మరి మన పుస్తక రచయితను మరొకసారి ఈ అందరి పెద్దల ఆశీర్వాదంతో వారిని అభినందిస్తూ మీరు ఆవిష్కరించారు. ఓకే, పుస్తకాన్ని ఇప్పుడు ప్రధానోపాధ్యాయులు మన గరిషడ్ ప్రధానోపాధ్యాయులు సంజీవ్ గౌడ్ సార్ గారు మరియు మన ఎఫ్ఏసి ప్రధానోపాధ్యాయులు ఈ రోజు బాధ్యతలు చేపడతారు. మీ చేతుల నుంచి తీసుకున్నాకనే సార్కి వస్తుంది సార్, అంతవరకు మీరే మా ప్రధానోపాధ్యాయులు అధికారికంగా. సో మరి పుస్తకాలు చేయండి, ఇద్దరు కలిసి చేయండి. పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు. మనం కూడా పుస్తకం చదవనిగానే కష్టపడుతున్నాం. మనం తరగతి పుస్తకాలు చదవనిగానే తెరవనిగానే కష్టపడుతున్నాం. మరి పుస్తకాన్ని రాయడం ఎంత గొప్ప విషయం. పుస్తకాన్ని రాసే స్థితికి రావడం అంటే చాలా కష్టపడాలి, చాలా శ్రద్ధగా ఉండాలి, చాలా తరగతి గదిలో ఏకాగ్రతతో ఉండాలి, తరగతి గదిలో బోధనపై దృష్టి సాధించి విని మనము రండి sir, Hussain sir, Venkatesan sir రండి.
భావాలు రాసిరనమాట అప్పుడు లేకుండగా.
సో మనము అట్లా చేసినప్పుడే రచయిత స్థాయికి ఎదుగుతాం, రచయిత స్థాయికి ఎదుగుతాం. మరి మీరందరూ కూడా విద్యార్థులు సార్, మీరు ఇక్కడ రండి, Hanumantharaju sir. Listen here, listen here, concentrate on the dais, what the guest are doing. Girls, last girls, girls, brinjal colour dress. Okay, fine, thank you.
జై శ్రీరామ్.